శివపురాణం ప్రకారం పూర్వం బ్రహ్మ విష్ణువులు తమలో తాము నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకున్నారు. ఈ వాదులాట కాస్త వివాదంగా మారింది. దాంతో పరమేశ్వరుడే స్వయంగా రంగంలోకి దిగాలనుకున్నాడు. ఈశ్వర సంకల్పంతో ఒక పెద్ద జ్యోతిర్లింగం బ్రహ్మ విష్ణువుల మధ్య వెలిసింది. బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ లింగాన్ని సమీపించారు. అప్పటి వరకు వారి మధ్య ఉన్న ఆధిపత్య పోరు తాత్కాలికంగా సద్దుమణిగింది. ఆ మహాలింగం మొదలు తుది తెలుసుకోవాలన్న ఆసక్తి వారిద్దరికీ కలిగింది. బ్రహ్మ హంసారూపం ధరించి లింగ అగ్రభాగాన్ని చూడడానికి, విష్ణు వరాహ రూపంలో ఆదిని కనుక్కోవడానికి బయలుదేరాడు. బ్రహ్మకు ఎంతకు లింగం అగ్రభాగం కానీ మొదలు కానీ కనిపించలేదు. ఇంతలో లింగం పక్క నుంచి ఒక కేతక పుష్పం అంటే మొగలి పువ్వు జారి కిందకు రావడం చూసి బ్రహ్మ దాన్ని అపితనకు బ్రహ్మకు విష్ణువుకు నడుమ జరిగిన వాదాన్ని వివరించి సహాయం చేయమని అడిగాడు. ఆవు కనబడితే అదే విధంగా చెప్పి ఆ లింగ అగ్రభాగాన్ని చూసినట్లుగా విష్ణువుతో చెప్పేటప్పుడు అది నిజమేనని సాక్ష్యం ఇమ్మని ప్రాధేయపడ్డాడు. సాక్షాత్తు సృష్టికర్తయే తనని బ్రతిమాలేసరికి కాదనలేక సరేనంటాను. రెండూ కిందకు దిగి వచ్చేసరికి విష్ణు తాను ఆ లింగం మొదలు చూడకలేకపోయాను అని ఒప్పుకున్నాడు. బ్రహ్మ తాను లింగ అగ్రభాగాన్ని చూశానని కావాలంటే ఆవును మొగలి పువ్వును అడగమని చెప్పాడు. నిజమే అంది మొగలి పువ్వు. బ్రహ్మదేవుడి మాటను కాదనలేక ఆయన అంగం అగ్రభాగాన్ని చూశాడని ఆవు తలతో చెప్తుంది. కానీ అసత్యం చెప్పడానికి ఇష్టం లేక తోకతో చూడలేదని చెప్తుంది. బ్రహ్మదేవుడి అసత్య ప్రచారాన్ని చూడలేక ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పిన కారణంగా భూలోకంలో ఎచ్చటా పూజలు అందుకోవడానికి అర్హత లేకుండా శాపం ఇచ్చాడు. విష్ణువుకు ప్రజలు నిరంతరం కొలిచేటట్లు వరమొసగాడు. శివుడు ఏర్పరిచిన జ్యోతిర్లింగం అనంతమైంది. దాని నుండి వెలువడిన కిరణాలు పడిన ప్రదేశాలు ద్వాదశ జ్యోతిర్లింగాలు అయ్యాయి. సాధారణంగా జ్యోతిర్లింగాలు 64, కానీ వాటిలో 12 మాత్రం అత్యంత ప్రసిద్ధమైనవిగా భావింపబడతాయి. ఈ 12 జ్యోతిర్లింగాల్లో ప్రతిదీ అచ్చటగల ప్రధాన దైవం పేరుతోనే ఉంటాయి. ప్రతిదీ ప్రత్యేకతను సంతరించుకుంటాయి. ఈ జ్యోతిర్లింగాలన్నింటిలో ప్రధాన దైవం లింగము. ఇది అనంతమైన జ్యోతిర్లింగ స్తంభంగా భావింపబడుతుంది. ఇది అనంతమైన శివతత్వానికి నిదర్శనం. ఈ జ్యోతిర్లింగాలు గుజరాత్లోని సోమనాథుడు, శ్రీశైలంలోని మల్లికార్జునుడు, ఉజ్జయిన్లోని మహాకాళేశ్వరుడు, మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వరుడు, హిమాలయాల్లోని కేదార్నాథుడు, మహారాష్ట్రలోని భీమశంకరుడు, వారణాసిలోని కాశీ విశ్వనాథుడు, మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరుడు, టియోనగర్లోని వైద్యనాథుడు, ద్వారకలోని నాగేశ్వరుడు, తమిళనాడులోని రామేశ్వరుడు, ఔరంగాబాద్లోని కృష్ణేశ్వరుడు.
ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాంకాలే ఓంకారం అమలేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథంచ డాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యంతు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశంతు విశాలకే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి.
సేతుబంధేతు రామేశం అంటే సేత్బంధ్లోని రామేశం, రామేశ్వరం. రామేశ్వరం అనేది రాముడు తన భార్య సీతను అపహరించిన రావణుడి నుండి రక్షించడానికి సముద్రం మీదుగా సేతుబంధం నిర్మించిన ప్రదేశం. సేతుబంధ సంఘటనలో రాముడు లింగ రూపంలో శివుడిని పూజించాడు మరియు శివుడు అక్కడ జ్యోతి స్వరూపంగా స్థిరపడ్డాడు మరియు ఆ లింగం రామేశ్వర జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. వంతెన నిర్మాణ సమయంలో రాముడు మహాదేవుడిని ప్రతిష్ఠించి రామేశ్వర్ మహాదేవ్ అని పిలిచి పూజించాడని నమ్ముతారు. ఆయన తన మహిమని ఇలా వర్ణించాడు: ఎవరైనా వంతెన సందర్శించి రామేశ్వర మహాదేవుకు సాష్టాంగ నమస్కారం చేస్తే బ్రాహ్మణులను చంపిన అత్యంత తీవ్ర పాపం నుండి విముక్తి పొందుతారు. రాముడు ఇలా అన్నాడు: ఇక్కడ సముద్రంలో స్నానం చేయాలి, రామేశ్వర మహాదేవ్ దర్శనం చేసుకొని గంగాజలం తీసుకురావడానికి కాశీ వెళ్ళాలి. రామేశ్వర మహాదేవ్ మీద కాశీ గంగా జలాన్ని అర్పించి ఆ కుండను సముద్రంలో విసిరివేయాలి. అందువలన అతను మోక్షాన్ని పొందాలి. ఆసక్తికరంగా ఆలయాన్ని సందర్శించే ముందు సముద్రంలో స్నానం చేసే సంప్రదాయం నేటికి యాత్రికులు కొనసాగిస్తున్నారు మరియు దానిని అనుసరిస్తారు. రామేశ్వరం సందర్శించడం హిందువులకు చాలా ముఖ్యమైనది, ఎందుకంటే వారణాసి తీర్థయాత్ర రామేశ్వరం తీర్థయాత్ర లేకుండా అసంపూర్ణంగా ఉంటుంది. ఈ తీర్థయాత్ర గమ్యస్థానం మున్నార్ గల్ఫ్లో ఉంది మరియు వాయు, రైలు మరియు రోడ్డు మార్గాల ద్వారా అనుసంధానించబడి ఉంటుంది. రామేశ్వరానికి దగ్గరగా ఉన్న విమానాశ్రయం మధురై. ఇది నగరం నుండి 163 కిలోమీటర్ల దూరంలో ఉంది. మధురై, కోయంబత్తూర్, చెన్నై మరియు బెంగళూరు వంటి అనేక నగరాలకు వాయుమార్గం ద్వారా అనుసంధానించబడి ఉంటుంది. విదేశాల నుండి వచ్చే ప్రయాణికులు చెన్నై అంతర్జాతీయ విమానాశ్రయం నుండి కనెక్టింగ్ ఫ్లైట్ పొందవచ్చు. చెన్నై నుండి మధురైకి ప్రీపెయిడ్ ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి. ఇవి రామేశ్వరానికి దాదాపు 3500 వసూలు చేస్తాయి. రామేశ్వరం చెన్నై, మధురై, కోయంబత్తూర్, త్రిచి, తంజావూరు మరియు దక్షిణ భారతదేశంలోని ఇతర ముఖ్యమైన నగరాలతో రైలు ద్వారా అనుసంధానించబడి ఉంటుంది. మీరు చెన్నై నుంచి మధురైకి రైల్లో కూడా వెళ్ళవచ్చు.
సేతుబంధ రామేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడులో ఉంది.
ఈ కథ శ్రీరాముడు రావణుడిని సంహరించిన తర్వాత బ్రహ్మహత్యా పాపం పోగొట్టుకోవడానికి శివుణ్ణి పూజించడంతో మొదలవుతుంది. ఋషుల సలహా మేరకు రాముడు సముద్రం మీదుగా వంతెన అంటే సేతుబంధం నిర్మించి సీతతో కలిసి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించి పూజించడం ద్వారా రామనాథ స్వామిగా శివుడు వెలిసి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా ప్రాచుర్యం పొందింది. కథాసారాంశం: బ్రహ్మహత్యా పాపం. బ్రాహ్మణుడైన రావణుని సంహరించిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి శ్రీరాముడు శివుణ్ణి పూజించాలనుకున్నాడు. ఋషుల సలహా: ఋషులు శ్రీరాముడికి శివుడికి పూజించమని, ముఖ్యంగా శివలింగాన్ని ప్రతిష్ఠించమని సూచించారు. సేతుబంధ నిర్మాణం. లంకకు వెళ్ళడానికి శ్రీరాముడు సముద్రంపై సేతువు నిర్మించాడు. లింగ ప్రతిష్ఠ. శివుడిని పూజించడానికి హనుమంతుడిని కైలాస పర్వతం నుంచి శివలింగాన్ని తీసుకురమ్మని రాముడు పంపాడు. హనుమంతుడు తిరిగి వచ్చేలోపు సీతాదేవి ఇసుకతో శివలింగాన్ని చేసి దానిని ప్రతిష్ఠించి పూజించింది. హనుమంతుడు శివలింగాన్ని తీసుకురావడంతో రాముడు దానిని ప్రతిష్ఠించాలనుకున్నాడు. కానీ సీత ప్రతిష్ఠించిన లింగమే ముఖ్యమని గ్రహించి దాని పక్కనే హనుమంతుడు తెచ్చిన లింగాన్ని కూడా ప్రతిష్ఠించాడు.
రామనాథస్వామి శ్రీరాముడు పూజించినందువలన శివుడు శ్రీ రామనాథస్వామి రాముని యొక్క ప్రభువుగా వెలిశాడు. ఈ క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా దక్షిణ భారతదేశంలో అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతుంది. ఈ విధంగా సేతుబంధం, శ్రీరాముడు, సీత, శివుడు అనుసంధానమై రామేశ్వర జ్యోతిర్లింగం ఆవిర్భవించింది.